డోంట్ వేస్ట్ వాటర్ సేవ్ వాటర్ నినాదంతో లోని నూట ముప్పై ఏడవ డివిజన్లోని టీం ఎంఎస్వై వ్యవస్థాపక అధ్యక్షులు ముద్దం సంపత్ యాదవ్ ఆధ్వర్యంలో రెండు చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది ఇటు కార్యక్రమాన్ని దవ్ మాట్లాడుతూ ఎండాకాలంలో ప్రజలకు నీటి కొరత ఉండొద్దని ఎండల్లో ప్రయాణిస్తున్న ప్రజలకు వలస కూలీలకు మంచినీరుతో పాటు మజ్జిగ కూడా ఇవ్వటం జరుగుతుందని దానితో డిహైడ్రేషన్ రావటం కొంతైనా తగ్గుతుందని ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడానికి వారి తండ్రిగారైన ముద్దం ధర్మేష్ సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయని ఆయన తెలిపారు कुमार मिश्रा ए दादा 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 बाय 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 ప్రజలకు నా నమస్కారం నేను ముద్దం సంపత్ యాదవ్ టీమ్ ఎంఎస్వై తరపు నుంచి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది ఎండాకాలం కావున ప్రజలకు నీటి కొరత ఉండొద్దని తాగునీరు ఉండొద్దని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది దాంతోపాటు మజ్జిగ డిహైడ్రేషన్ ఉంటుంది కాబట్టి మజ్జిగ మరియు నీళ్ళు తాగి తాగితే ఆ డిహైడ్రేషన్ అనేది తగ్గుతుందని మేము ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది మా టీం ఎంఎస్వై తరపు నుంచి మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము అందులో భాగంగా ఈ ఈ వన్ థర్టీ సెవెన్ డివిజన్ నందు ఈరోజు రెండు చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది ఇంకొన్ని చలివే చలివేంద్ర కేంద్రాలు మా నాన్నగారైన ముద్దం ధర్మేష్ యాదవ్ గారు కూడా దీంట్లో ఆయన సహాయ సహకారాలతోనే మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము